బైక్లపై రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు జాగ్రత్త అని పదే పదే హెచ్చరిస్తున్నారు పోలీసులు. అంతేకాదు, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారు. అయినా యువత పట్టించుకోవడం లేదు. ఫలితంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. పేరెంట్స్కి పుత్ర శోకాన్ని మిగుల్చుతున్నారు. తాజాగా సిద్దిపేటకు చెందిన బాడీ బిల్డర్ మిస్టర్ తెలంగాణ విజేత మహమ్మద్ సోహెల్ రోడ్డు ప్రమాదంలో మరణించారు. తెలంగాణలోని ఉమ్మడి మెదక్ జిల్లా సిద్దిపేట ప్రాంతానికి చెందిన బాడీ బిల్డర్ మిస్టర్ తెలంగాణ విజేత 23 ఏళ్ల మహమ్మద్ సోహెల్ జూన్ 29న సిద్దిపేట నుంచి బైక్పై వెళ్తూ ఉండగా అతని బైక్ అదుపు తప్పింది. అదే రోడ్లో వెళ్తున్న స్క్రాప్ వాహనాన్ని ఒక్కసారిగా ఢీకొట్టాడు బలంగా. ఈ ఘటనలో సోహెల్, అతని ఫ్రెండ్ కదీర్లకు గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రాథమిక చికిత్స తర్వాత మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తీసుకువెళ్లాలని వైద్యులు చెప్పారు. సోహెల్ని తీసుకువెళ్లారు. ఈ సమయంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో హైదరాబాద్లో చికిత్స అందించారు. అయితే బుధవారం సాయంత్రం ఆయన మరణించారు. సోహెల్ తన కెరీర్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దక్షిణాది స్థాయిలో బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్లు గెలుచుకున్నాడు. ఆయన మరణాన్ని ఒక్కసారిగా జీర్ణించుకోలేకపోతున్నారు స్నేహితులు. మిస్టర్ తెలంగాణ ఛాంపియన్ అయ్యాడు కూడా. కెరీర్లో సోహెల్ ఎదుగుతున్న సమయంలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అతివేగమే ప్రమాదానికి కారణమని కూడా చెప్పారు. బాడీ బిల్డింగ్లో ఎంతో భవిష్యత్తు ఉన్న సోహెల్ చిన్న వయసులోనే దూరం కావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కుటుంబ సభ్యులు, స్నేహితులు. బైక్లపై రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు జాగ్రత్త అని పదే పదే హెచ్చరిస్తున్నారు పోలీసులు. అంతేకాదు, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారు. అయినా యువత పట్టించుకోవడం లేదు. ఫలితంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. పేరెంట్స్కి పుత్ర శోకాన్ని మిగుల్చుతున్నారు. తాజాగా సిద్దిపేటకు చెందిన బాడీ బిల్డర్ మిస్టర్ తెలంగాణ విజేత మహమ్మద్ సోహెల్ రోడ్డు ప్రమాదంలో మరణించారు. తెలంగాణలోని ఉమ్మడి మెదక్ జిల్లా సిద్దిపేట ప్రాంతానికి చెందిన బాడీ బిల్డర్ మిస్టర్ తెలంగాణ విజేత 23 ఏళ్ల మహమ్మద్ సోహెల్ జూన్ 29న సిద్దిపేట నుంచి బైక్పై వెళ్తూ ఉండగా అతని బైక్ అదుపు తప్పింది. అదే రోడ్లో వెళ్తున్న స్క్రాప్ వాహనాన్ని ఒక్కసారిగా ఢీకొట్టాడు బలంగా. ఈ ఘటనలో సోహెల్, అతని ఫ్రెండ్ కదీర్లకు గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రాథమిక చికిత్స తర్వాత మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తీసుకువెళ్లాలని వైద్యులు చెప్పారు. సోహెల్ని తీసుకువెళ్లారు. ఈ సమయంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో హైదరాబాద్లో చికిత్స అందించారు. అయితే బుధవారం సాయంత్రం ఆయన మరణించారు. సోహెల్ తన కెరీర్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దక్షిణాది స్థాయిలో బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్లు గెలుచుకున్నాడు. ఆయన మరణాన్ని ఒక్కసారిగా జీర్ణించుకోలేకపోతున్నారు స్నేహితులు. మిస్టర్ తెలంగాణ ఛాంపియన్ అయ్యాడు కూడా. కెరీర్లో సోహెల్ ఎదుగుతున్న సమయంలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అతివేగమే ప్రమాదానికి కారణమని కూడా చెప్పారు. బాడీ బిల్డింగ్లో ఎంతో భవిష్యత్తు ఉన్న సోహెల్ చిన్న వయసులోనే దూరం కావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కుటుంబ సభ్యులు, స్నేహితులు.